నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. జంపు జిలానీలు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. ఇవాళ ఈ పార్టీలో ఉన్నారంటే రేపు ఏ పార్టీలో ఉంటారో వాళ్ళకు కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఇవాళ ఏపీ రాజకీయాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పాలి. గోడ మీద పిల్లి ఎప్పుడు ఎటు దూకుతుందో కూడా తెలియదు అనేలా ఉంది ఇవాళ వైసీపీ నేతల తీరు. ఎందుకంటే వైసీపీలో చోటు చేసుకున్నటువంటి మార్పులు చేర్పుల నేపథ్యంలో టికెట్ దక్కనటువంటి నేతలందరూ కూడా ఇవాళ పార్టీ గుడ్ బై చెప్పి మరో పార్టీ గూటికి చేరుతున్నటువంటి విషయం అందరికీ తెలిసింది. అయితే ఇవాళ వైసీపీ నుండి జంప్ అయ్యి మరో పార్టీలో జాయిన్ అయినటువంటి వాళ్ళు కూడా మొదటి వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి అని చెప్పాలి. ఎందుకంటే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో మంగళగిరి ఎమ్మెల్యేగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే మంగళగిరి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్కే పక్కన పెట్టినటువంటి అధిష్టానం రానున్నటువంటి ఎన్నికల్లో పోటీ చేసే వైసీపీ అభ్యర్థి బీసీ వర్గానికి చెందినటువంటి గంజి చిరంజీవిని కూడా అధిష్టానం ప్రకటించింది. అయితే ఈ నేపథ్యంలో ఆగ్రహానికి గురైనటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. షర్మిల ఏపీ పగ్గాలు అందక ముందే ఈయన స్వామి భక్తు చూపించాడు. పెద్ద ఎత్తున నేను షర్మిలతో పాటే నా అడుగులంటూ కూడా చెప్పాడు. ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల నేతృత్వంలో పనిచేసేందుకు కూడా కొంత ఆసక్తి కూడా చూపించారు. అయితే వైసీపీని వీడినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డికి అనుకోని కష్టాలు కొంత చుట్టాలుగా చుట్టుముట్టాయి అని మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే మంగళగిరి ఎమ్మెల్యేగా అధికార పార్టీ నేతగా ఉన్నటువంటి పలుకుబడి అంతా పోయింది కాంగ్రెస్లో చేరగానే. మరోవైపు షర్మిలతో కూడా కొన్ని విభేదాలు వచ్చినట్టు కూడా కొంత తెలుస్తోంది. అలానే ప్రోటోకాల్ దగ్గర నుంచి కూడా అన్నీ వదిలిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఎదురైంది. ఈ క్రమంలోనే తనతో పాటుగా తనను గెలిపించిన అనుచరులంతా కూడా ఆత్మరక్షణలో పడ్డట్టయింది. ఈ నేపథ్యంలో ఆయన పునరాలోచించుకొని అనుచరులతో మళ్ళీ వైసీపీ కొంత పంచన చేరాల్సిందిగా ఆర్కే పైన ఒత్తిడి తీసుకొచ్చారనేది కూడా కొంత రాజకీయ వర్గాల నుండి అందుతున్నటువంటి సమాచారం. ఇక అనుచరుల మాటను శిరసా వహించి ఆర్కే 2 రోజుల క్రితం వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డితో తీవ్రస్థాయిలో చర్చలు జరిపి ఖచ్చితంగా కాళ్ళ వేళ్ళ బట్టి ఖచ్చితంగా మరోసారి వైసీపీ గూటికి చేరినట్టుగా తెలుస్తోంది. ఇక ఈరోజు రాజ్యసభ ఎంపీ అయోధ్య రామిరెడ్డితో కలిసి సీఎం జగన్తో ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా భేటీ కాబోతున్నారు. ఈ చర్చల సఫలీకృతం అయితే ఆయన ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకే ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీలో చేరే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే మంగళగిరి ఇన్ఛార్జిగా ప్రకటించినటువంటి బీసీ అభ్యర్థి గంజి చిరంజీవికి నియోజకవర్గంలో అంతగా ఆదరణ లేదని కూడా ఇప్పటికే వైసీపీ డెసిషన్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మంగళగిరి ఇన్ఛార్జ్ను మార్చే అవకాశం ఉందని ఈ క్రమంలోనే ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీలోకి వస్తే మంగళగిరి టికెట్ను మళ్ళీ ఆర్కేకే ఇవ్వచ్చు అన్న ఆశ్చర్యం లేదనే విషయాన్ని కొంత వైసీపీ నుంచి కూడా మనకు అందుతున్నటువంటి ఆ వర్గాల నుంచి సమాచారం. దీంతో ఖచ్చితంగా ఇవాళ షర్మిలతో బెసకనటువంటి ఆర్కే మరోవైపు ఉన్నటువంటి పాపులారిటీ మొత్తం పోయింది. ఆశించినటువంటి స్థాయిలో కాంగ్రెస్లో మనం బతికి బట్టగట్టలేం, మరోసారి గెలిచి తీరలేమనే ఒక డెసిషన్కి ఆర్కే వచ్చినట్టు తెలుస్తుంది. ఈలోపే ఆర్కే యూటర్న్ తీసుకున్నాడు, సొంత గూటికి చేరుకున్నాడు. ఇవాళ ఆయన వైసీపీ అధినేత జగన్తో భేటీ తర్వాత కండువా కప్పుకునే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీని మీద ఖచ్చితంగా ఇవాళ చాలా మంది ఈ పార్టీ మార్పుల పైన, ఈ పార్టీ ఫిరాయింపుల మీద, గోడ మీద పిల్లి వాటం మీద చాలా మంది ప్రజలకి విసిగెత్తినటువంటి పరిస్థితి. కేవలం స్వార్థ రాజకీయాలతోటి, స్వార్థ ప్రయోజనాలతోటి, కేవలం అధికార దాహంతో ఎమ్మెల్యే టికెట్ల కోసం ఇవాళ పార్టీ కానీ లేకుంటే గతంలో వాళ్ళు తిట్టినటువంటి అంశాలు కానీ ఏవి ఎథిక్స్ లేకుండా అన్నీ మర్చిపోయి ఇవాళ పార్టీల కేవలం టికెట్ల కోసం, పదవుల కోసం పార్టీలు మారుతున్నారని ప్రజలందరూ కూడా ఇవాళ దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. సో ఆళ్ల రామకృష్ణారెడ్డి సొంత గూటికి చేరటం పైన మీ రాజకీయ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి.